హలో అన్నా నమస్తేనా
హలో నమస్తే అన్న, నమస్తే అన్న.
అన్న నేను మొగ్గ అనీల్ కుమార్ అన్న, రజక సంఘం జాతీయ అధ్యక్షుడు.
అన్న అన్న
అన్న బాగున్నారా అన్న?
బాగున్నాను బాగున్నాను.
అన్న అన్న ఏం లేదన్నా, ఈ రాయల శ్రీను మీద ఈ డిసిసి అధ్యక్షుడు దాడి చేయడం ఇది కరెక్ట్ కాదు కదన్నా.
అవునవును సార్,
రజక జాతి మీద రాష్ట్ర వ్యాప్తంగా దాడులు జరుగుతూనే ఉన్నాయి.
పాపం ఆ రోజే పిల్లోడు చెప్పలే, భయపడి ఇంట్లో ఉన్నాడని. కరెక్ట్ కాదు కదా, ఖండించాము అది. వెళ్ళాం అట్లా మనం కాదు, ఎవరన్నా ఏదైనా జరిగితే మనం దాన్ని ఆయన అతను అంతకుముందు రెండు వేల పద్దెనిమిదిలో ఆయనకే ఓట్లు వేయించాడు, ఆయన దగ్గర కష్టపడ్డాడు
ఉంటున్నా అన్న అన్న అన్న
పాపం. అది నమ్ముకుని వెళ్తాడు పిల్లోడు, చాలా హార్డ్ వర్కరు, ఆ టీడీపీ నుంచి ఉన్నాడు పాపం వాడు.
ఇంకా టీడీపీ నుంచి ఉండి మీ ముఖం చూసి సరే మీరు అందరు చెప్పిన ముఖం చూసి.
అట నాకు పని చేశాడు పాపం.
ఇంకొకటి ఏంటంటే ఈ భద్రాచలం లోకల్ కులం పేరుతో దూషించి వాళ్ళ ఇంట్లో నిర్బంధించి కొట్టడం అనేది ఇది చాలా సిగ్గుచేటు పని అన్న ఇది.
అవునవును అవును
దీనిని మేము అందరం అఖిల భారత రజక సంఘం తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇంకొకటి ఏంటంటే తప్పనిసరిగా ఇది ముఖ్యమంత్రి గారి దృష్టికి మీరే తీసుకెళ్ళాలి.
తీసుకెళ్తాను అన్న, తీసుకెళ్తాను
ఒక స్థానిక శాసనసభ్యుడిగా, అన్ని కులాలకు ఒక పెద్ద కొడుకుగా
తీసుకెళ్తాను అన్న. చెప్పాను, హైకమాండ్ దృష్టికి తీసుకెళ్తాను. నేను పీసీసీ కూడా ఇస్తాను, సీఎం గారికి కూడా ఒకటి ఇస్తాను.
అన్న
ఓకే
తప్పకుండా డీసీసీ పోస్ట్ పోవాలన్నా, డీసీసీ పోస్ట్ పోయేటట్టు మీరు చర్యలు తీసుకోవాలన్నా.
చేస్తాను ఖచ్చితంగా. సరే అన్న.
ఒకవేళ వాడిన మరి ఇంకొక అతన్ని ఇద్దరిని తీసుకొని పోయి రాత్రికి రాత్రి కట్టించి కట్టేసి, ఈ రోజు ప్రజాస్వామ్యం తెలంగాణ ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకుంటే పాకిస్తాన్లో ఉన్నామనే ఆలోచన వస్తుందన్న. ఇంకోటి ఏంటనంటే ఇంకొకటి ఆయనకు తెలియదు, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా
మనం చెప్పవలసిన వాళ్ళ మనం ఏం చేస్తాం, మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తే కాదన్న, మనం చెప్పవలసిన వాళ్ళ మనం మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తే ఏదైనా కొట్టుకుంటే చెప్పాలి, నేను తప్పు అవుతుంది ఇట్లా కాదురా మంచిగా నడవండి అని చెప్పాలి, అంతే. ఏముంది మనకి ఎవడిస్తాడు రైట్స్?
అదే అన్న, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు
మ్యాన్ హ్యాండ్లింగ్ చేసే రైట్స్ ఎవడిచ్చాడు చెప్పండి? హోదాలో ఉన్నాం కదా.
అది కరెక్ట్ పద్ధతి కాదు కదన్నా. ఈ రోజు అధికారం ఉన్న పార్టీ వాళ్ళు అట్లా చేస్తే ప్రతిపక్షాల వాళ్ళు ఎట్లా చేయాలన్నా?
అవునవును
ఇంకొకటి ఏంటంటే ఆయనకి ఏంటంటే నేను ఓడిపోయాను తెల్లం వెంకట్రావు చేతిలో నేను ఓడిపోయాననే అక్కసు ఈరోజు అందరి మీద తీస్తున్నాడు, అందరి మీద తీస్తున్నాడు అన్న.
ఉంది, నా ఫ్రస్ట్రేషన్ ఉంది, ఉండి అది చేస్తున్నారు. అవును
నేను అనేది ఒకటే వెంకట్రావు అన్న, ఆయన బి డీసీసీ పోస్ట్ పోవాలి తప్పనిసరిగా.
అన్న
నేను సీతక్కను కూడా కలుస్తా మా సంఘం ఆధ్వర్యంలో.
అన్న
రజకుల దమ్మేందో వీరయ్య గారి ఇంటి ముందల్నే చాకిరేవు పెట్టి చాకిరేవు పెట్టి బట్టలు ఉతికే కార్యక్రమం కూడా చేస్తామని. ఎందుకంటే రజకుల దమ్మేందో చూపించాల్సినంత అవసరం ఉంది. ఆ కంపల్సరీ దాన్ని ఎవరు ఉపేక్షించాల్సినంత అవసరం లేదు. తప్పనిసరిగా డీసీసీ పోస్ట్ పోవాలి, సీఎం గారి దృష్టికి తీసుకెళ్లాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మీతో పాటు మేము కూడా వస్తామన్నా,
ఓకే, thank you అన్న, thank you.
మేము కూడా వస్తాం జర, ఓకేనా?
Okay okay.
Okay.